29th July ప్రపంచ ఓఆర్ఎస్ డే జరుపుకుంటున్నాము. ఓఆర్ఎస్ సొల్యూషన్, ఓఆర్ఎస్ ద్రావణాన్ని ఎలా తయారు చేయాలి, వాటిని ఎలా కలిపి పిల్లలకి వాడాలి, ఎంతెంత వాడాలి, ఆ రోజులోనే వాడాలా లేకపోతే రెండో రోజు కూడా ఫ్రిడ్జ్లో పెట్టి వాడే క్రమం ఉందా, అసలు వాడచ్చా, ఎన్నాళ్ళు వాడాలి అనే విషయమే పూర్తి అవగాహన కూడా ఈరోజు కల్పించడానికి ఈ రోజున మన మధ్యలో మన పీడియాట్రిషియన్, సీనియర్ పీడియాట్రిషియన్ గారు ఉన్నారు. అట్లాగే మరి డాక్టర్ సాంబశివరావు గారు, చైతన్య కిరణ్ గారు, ఆర్ఎంఓ గారు, తాతారావు గారు అందరూ కూడా ఇక్కడ సమావేశమయ్యారు. అట్లాగే పిల్లల్ని తీసుకొచ్చినటువంటి వాళ్ళ యొక్క గ్రాండ్ పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు. సో ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే 2 నెలల్లో పిల్లలకి జింక్ ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదు, వాళ్ళకు వాడరాదు. 2 నెలల నుంచి 6 నెలల వరకు అరబిళ్ళ మాత్రం వాడాలి. ఎన్నాళ్ళు వాడాలి? 14 రోజులు వాడాలి. ఇదంతా అతిసార వ్యాధిని పడ్డ పిల్లలకి మాత్రమే చెప్తున్నాం. సో వాళ్ళకి మాత్రం అరబిళ్ళ చొప్పున 14 రోజులు వాడాలి. ఓఆర్ఎస్ ప్యాకెట్ ఎలా వాడాలో, ఎలా వినియోగించాలో మన సాంబశివరావు గారు దాని గురించి మ్యాజిక్ మిక్చర్ పేరిట అది ఎలా తయారు చేయాలో కూడా చెప్తారు.
సందర్భంగా మనకి ప్రపంచ ఆరోగ్య సంస్థ వారు ఒక థీమ్ ఇస్తున్నారు, సందేశాన్ని ఇస్తున్నారు. ఈ సందేశం ఏంటంటే create awareness about the magic mixture. ఈ అద్భుతమైనటువంటి సొల్యూషన్ గురించి అవగాహన కల్పించమని మా ద్వారా, మన డిపార్ట్మెంట్ ద్వారా ప్రజలకి మనకి అవేర్నెస్ కలిగించమని చెప్పేసి WHO వారు సందేశం ఇచ్చారు. Create awareness about magic mixture అన్నమాట. ఇది ఒక అద్భుతమైన ద్రావణం, ప్రాణరక్షక ద్రవం. మనం డిహైడ్రేషన్ జరిగినప్పుడు, సివియర్ అంటే మోడరేట్ నుంచి సమ్ డిహైడ్రేషన్ వరకు జరిగినప్పుడు ఇది ప్రాణరక్షక ద్రవంగా పనికొస్తూ ఉంటుంది. ఒక ప్యాకెట్, ఎలక్ట్రాల్ ప్యాకెట్ని మనం
ఓఆర్ఎస్ ప్యాకెట్
ఉందండి. ఈ ఎలక్ట్రాల్ ప్యాకెట్లో ఒక ప్యాకెట్ని 1 లీటర్ నీటిలో ఒకేసారి కలుపుకోవాలి. ఈ ప్యాకెట్ని 1 లీటర్ నీటిలో ఒకేసారి కలుపుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని మనం 24 గంటల వరకు ఉపయోగించుకోవచ్చు. అప్పుడు దాన్ని ఏం చేస్తామంటే బిడ్డ ముఖ్యంగా మనం పిల్లల గురించి మాట్లాడుకునేటప్పుడు బిడ్డకి సుమారుగా ఒక కేజీ బరువుకి 70 ml చొప్పున మనం లెక్క కట్టుకొని దాన్ని 4 గంటల వ్యవధిలో దాన్ని మనం బిడ్డకి పట్టించాల్సి ఉంటుంది. సుమారుగా 10 కిలోల బిడ్డ ఉన్నట్లయితే 700 నుంచి 750 ml ఆ పరిమాణంలో మనం దాన్ని తీసుకొని దాన్ని 4 గంటల వ్యవధిలో బిడ్డకి పట్టించాల్సి ఉంటుంది. ఇంకా మోషన్స్ అవుతున్నప్పుడు మళ్ళీ దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటాం.
Okay sir.
దీన్ని ఒకేసారి కలపాలి, దాన్ని 1 లీటర్ నీళ్ళలో కలపాలి. కలిపిన ద్రావణాన్ని ఒక రోజు 24 అవర్స్ వరకు ఉపయోగించుకోవచ్చు.
ఓకే.
Thank you sir.
దీనిలో కలపరాదు సార్. దీన్ని ఒక ప్యాకెట్ మొత్తాన్ని లీటర్ నీళ్ళలో కాచి చల్లార్చిన నీళ్ళలో ఫుల్ వాటర్, అదే ఫుల్ లీటర్లో కలిపేసేయాలి. దాన్ని ఒక 24 అవర్స్ ఒక రోజు మొత్తం వాడుకోవచ్చు.
ఓకే.
కలిపిన టైం నుంచి కలిపిన టైం వరకు.
అంటే ఇందులో మజ్జిగ కలపకూడదు.
ఇంకా ఏ పదార్థాలు కలపకూడదు, ఏమి కలపకూడదు. గ్లూకోజ్ నీళ్ళు, పంచదార నీళ్ళు ఏమి కలపకూడదు.
Thank you sir. First నన్ను ఎడ్యుకేట్ చేశారు. <laughs>